హాయ్ అండి, నమస్తే. ఈరోజు నవగ్రహాలలో అనుకూలం కోసం, నవగ్రహాలు అనుకూలం కోసం గణపతి దేవుణ్ణి ఎలా పూజ ఎలా అయితే పూజలు అయితే చేస్తే మంచిదో తెలుసుకుందాం. సూర్యగ్రహం ఆరాధన చేసేటప్పుడు, అంటే గణపతి ఆరాధన చేసేటప్పుడు ఏ దేంతో చేస్తే గణపతి మనకి అనుకూలిస్తారు, తర్వాత నవగ్రహాలు కూడా మనకి అనుకూలంగా ఉంటాయో తెలుసుకుందాం. సూర్యగ్రహం అనుకూలం కోసం ఎర్రచందనముతో తయారు చేసిన గణపతిని పూజించినట్లయితే తండ్రి తరపు బంధువులు గొడవలు రాకుండా కాపాడతాయి. తరువాత చంద్రగ్రహణం కోసము పాలరాతితో తయారు చేసిన గణపతిని పూజించినట్లయితే తల్లి తరపున బంధువులు అనుకూలం కలుగుతుంది. వాళ్ళతో తల్లి తరపున బంధువులతో అనుకూలంగా ఉంటామన్నమాట. కుజగ్రహం అనుకూలం కోసం రాగితో తయారు చేసిన గణపతిని పూజించినట్లయితే వివాహం కలగని వారికి వివాహం కలుగుతుంది. వివాహం అయిన వాళ్ళకి భార్యాభర్తలు గొడవలు ఉంటాయి కదా, ఆ గొడవలు కూడా తగ్గి అనుకూలం కలుగుతుంది, సఖ్యత లభిస్తుంది, భార్యాభర్తల సఖ్యత లభిస్తుంది. బుధగ్రహం అనుకూలం కోసం మరకతం మరకతం గణపతిని పూజించినట్లయితే వ్యాపారము, జ్ఞాపక శక్తి బాగుంటుంది. వ్యాపారంతో పాటు జ్ఞాపక శక్తి కూడా బాగా ఉంటుందన్నమాట. గురువారం రోజున, గురువారం రోజు కాదు, గురువారము గురువు అనుకూలం కోసము చందనంతో తయారు చేసిన గణపతిని పూజించినట్లయితే సకల సౌఖ్యాలు కలుగుతాయి. శుక్రుడు అనుకూలం కోసము స్ఫటిక స్ఫటిక లింగంతో తయారు చేసిన గణపతిని, స్ఫటికతో తయారు చేసిన గణపతిని పూజించినట్లయితే భార్యాభర్తలు అనుకూలం కలుగుతుంది. శని అనుగ్రహం కోసము నల్లని రాయితో తయారు చేసిన గణపతిని పూజించినట్లయితే శని అనుగ్రహం మనకి లభిస్తుంది. రాహు అనుకూలం కోసము మట్టితో తయారు చేసిన గణపతిని పూజన చేసినట్లయితే రాహు ఆయన అనుకూలం, రాహు అనుకూలం కూడా మనకి లభిస్తుంది. కేతు అను అనుగ్రహం కోసము తెల్ల జిల్లేడు తెల్ల జిల్లేడుతో తయారు చేసిన గణపతిని పూజి పూజించినట్లయితే చాలా మంచిది. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఎవరెవరికి ఏ అనుకూలం లేదు, ఏ గ్రహం అనుకూలం లేదు, ఆ దానికి సంబంధించిన గణపతిని తీసుకుని పూజించినట్లయితే, మన పూజా గదిలో పెట్టుకొని పూజించినట్లయితే చాలా మంచిది. ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.